Hyderabadలో ఘనంగా కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ బ్రోచర్ లాంచ్ కార్యక్రమం జరిగింది. హైటెక్ సిటీలోని ఈ గలేరియా మాల్లో బ్రోచర్ లాంచ్ చేశారు కమ్మ సంఘం ప్రతినిధులు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ నేత కుసుమకుమార్, తానా ప్రెసిడెంట్ నిరంజన్తో పాటు పలువురు హాజరయ్యారు. కుసుమకుమార్ ఆధ్వర్యంలో కమ్మ సంఘం ఫెడరేషన్ ఏర్పాటైంది. జూలై 20, 21న Hyderabadలో వరల్డ్ కమ్మ సమ్మిట్ జరుగుతుందని చెప్పారు జట్టి కుసుమకుమార్.
KGF Kamma Global Federation.
వ్యవసాయం, టెక్నాలజీ వంటి అంశాలపై సమ్మిట్ నిర్వహిస్తామని చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న కమ్మవారిని ఒకే వేదికపైకి తీసుకురావడమే కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ లక్ష్యమన్నారు కుసుమకుమార్.
మేము ఇక్కడ సాదరంగా ఆహ్వానించి వారందరి సమక్షంలో ఈ బ్రోచర్ లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రపంచంలో ఉన్న కమ్మవారు ఎక్కడ ఉన్నా సరే వారికి ఏ అవసరాలు వచ్చినా, వారికి ఎటువంటి తోడ్పాటు అవసరమైనా ఈ కేజీఎఫ్ అనే ఒక సంస్థ ముందుండి వారందరికీ అప్లిఫ్ట్మెంట్ కోసం, ఎంపవర్మెంట్ కోసం తోడ్పడుతుందనే యొక్క ఉద్దేశంతో ఈ కేజీఎఫ్ స్థాపించడం జరిగింది. మేము ఇక్కడ సాదరంగా ఆహ్వానించి వారందరి సమక్షంలో ఈ బ్రోచర్ లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రపంచంలో ఉన్న కమ్మవారు ఎక్కడ ఉన్నా సరే వారికి ఏ అవసరాలు వచ్చినా, వారికి ఎటువంటి తోడ్పాటు అవసరమైనా ఈ కేజీఎఫ్ అనే ఒక సంస్థ ముందుండి వారందరికీ అప్లిఫ్ట్మెంట్ కోసం, ఎంపవర్మెంట్ కోసం తోడ్పడుతుందనే యొక్క ఉద్దేశంతో ఈ కేజీఎఫ్ స్థాపించడం జరిగింది.